ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థినిలకు ఈరోజు నా పదవి విరమణ అంటే 30, ఆల్రెడీ 30కి అయిపోయింది ప్రోగ్రాము, 31 సండే వచ్చింది. ఇక్కడ స్కూల్లో కూడా పిల్లల మధ్యన చేసుకోవాలి మేడం కంపల్సరీగా అన్నందుకు నేను ఈరోజు 3వ తారీఖు రోజు అంటే ఓకే అని రావడం జరిగింది. వేరే ఊళ్ళో అయితే వెళ్ళిపోండి అమ్మా, బస్సులుంటాయి. ఓకే, ఒక్క 5 నిమిషాలు కామ్గా ఉండండి అంతే.
ఏమ్మా చెప్తే వినపడదు.
మిగతా ఊరు వాళ్ళైతే వెళ్ళిపోండి, ఇక్కడ వాళ్ళైతే లోకల్ వాళ్ళైతే వెయిట్ సరే, నా గురించి అందరు కూడా చెప్పారు మేడమ్స్, నాతో కలిసి పనిచేసిన వాళ్ళు నేను ఎలా ఉంటాను అనేది మేడమ్స్ వాళ్ళతో పాటుగా మీకు కూడా విద్యార్థులుగా మీకు కూడా తెలుసు. అంత ఈజీగా నేను ఉద్యోగం సంపాదించలేదు, కష్టపడి చదివాను, కష్టపడి ఉద్యోగం తెచ్చుకోవడం అనేది జరిగింది. లైఫ్లో ఆడపిల్లలు ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్పేది, పెళ్ళిళ్ళు మాత్రం తొందరగా చేసుకోకండి. మీరు నిలబడి ఆర్థికంగా నిలబడగలిగామన్నటువంటి ధైర్యం ఉన్నప్పుడే చేసుకోండి. ఎందుకంటే నేను పెళ్ళైన తర్వాత ఒక పాప పుట్టిన సంవత్సరానికి నేను కాలేజీకి వెళ్ళాను, పరిస్థితులు కుటుంబ పరిస్థితుల కోసం అన్నట్టు. మీకు అలా జరగకూడదు. మీకు మేము మనం సంపాదించుకోగలము అనే స్థితికి వచ్చిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోండి. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇంక అంతే, ఆ వలలో పడిపోతాం మనం, ఆ బడికి బయటికి రాలేము. కనుక మీ అంతలకు మీరు ఏదైనా సరే జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్ అవసరం లేదు, స్వయం సమృద్ధిగా సంపాదించేది ఏ పనైనా సరే, టైలరింగ్ కానివ్వండి, కంప్యూటర్ కానివ్వండి, ఏదైనా స్థిరపడండి. ఇదొక్కటి మాత్రం నేను కోరుతున్నాను. సరే, నేను ఈ స్కూల్లోనే చదివాను, 6 నుంచి 10 వరకు ఇక్కడనే చదివాను. తిరిగి మళ్ళీ ఈ స్కూల్లోనే రిటైర్ కావడం అంటే నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను పనిచేసినటువంటి ఏ స్కూల్లోనైనా అనేది కూడా జరిగింది. ఒక స్కూల్ను ఒక కుటుంబంగా భావిస్తాం కాబట్టి అక్కడ ఎవరికేం మనస్పర్ధలు వచ్చినా కూడా సర్దుకుపోతూ ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయులుగా మనకు ఉంటుంది. కనుక ఎక్కడైనా నేను సర్దుకుపోవడమే చేశాను. ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా, నన్ను ఎంత ఇబ్బందులకు గురి చేసినా కూడా సర్దుకుపోవడమే చేశాను. అన్నింటిలో ముందున్నాను, అన్నింటికి ముందుగా నడిచి నేను ఇప్పుడే ఇందాక చెప్పారు, ఉదయం స్టార్ట్ చేస్తే 10 నుంచి సాయంత్రం 5 నుంచి 5:30 వరకు కూడా ప్రోగ్రామ్స్ నేనే కండక్ట్ చేస్తుంది. మరి సెల్ఫ్ గవర్నమెంట్ అయితే ఫోటో ఎట్లా ఎంత ఇబ్బంది పడతారో తెలుసు. టీచర్స్ పిల్లల్ని అందరూ సిద్ధం చేయాలంటే నేనే రెడీ చేసి అందరినీ సిట్రైట్ చేసి ఫోటోలు దింపడం అనేది అవి కూడా చేస్తుంటే మీకు అందరికి కూడా నేను చెప్పాల్సిన పని లేదన్నట్టు. ఒక వారం రోజులు ఎక్స్కర్షన్ పోతుంటే ఇక్కడ ఈ స్కూల్లో కూడా డిసప్పాయింట్ చేసిండ్రు, బయట కూడా డిసప్పాయింట్ చేసిండ్రు. ఆడపిల్లలతో 3 రోజులు అయితే పర్వాలేదు, 5 రోజులు ఏంటి 6 రోజులు ఏంటి అని అన్నారు. కానీ మనది ఏంటంటే 5 రోజులు పోయి 7 రోజుల వరకు ప్రయాణం చేసి వచ్చినాం అన్నట్టు. అట్లా ఏ గర్ల్స్ హై స్కూల్లో కూడా చెయ్యలేదు. అంత ధైర్యం చేసి 7 రోజులు కర్ణాటక, ఆంధ్ర మిమ్మల్ని తిప్పడం అనేది జరిగింది. ఆ టూర్లో కూడా మీరు తొందరగా తయారు కాకుండా నాకు కోపం వచ్చేది అన్నట్టు. ఎందుకంటే ఎంత మనం ఇంపార్టెంట్ అక్కడ తయారు కావడం కాదు, ప్లేసులు చూడడం ముఖ్యం అన్నట్టు. మళ్ళీ వెళ్ళలేము, అంత ఛార్జీలు పెట్టుకొని మనం వెళ్ళలేము. 3600కు కర్ణాటక తిరిగి రమ్మంటే తిరిగి రాలేదు. వరంగల్ గిరంగల్ వచ్చేతలకు 3600 అయిపోతుంది మీకు ఒక వరంగల్ పోతేనే. 2 స్టేట్లు తిప్పించినప్పుడు ఇంకా ఎక్కువ చూద్దాం కదా, ఇంకా ఎక్కువ చూద్దాం కదా అనేది నా కోపం అన్నట్టు. ఆ కోపంలో కొంతమంది నేను సరే అలిగాను కూడా, ఓ రోజు సాయంత్రం తినను కూడా తినలేదు, కోపం వచ్చి నైట్ పూట అలాగే అలిగి పడుకున్నాను. పిల్లలు ఎంకరేజ్ అయిపోయారు కదా, ఇంకా ఇంకా ఎక్కువ చూపిద్దును కదా, డిసప్పాయింట్ అయిపోయినా నేను అన్నట్టు. సరే ఏదైనా సరే 7 రోజులు మంచిగా వెళ్ళాము, మంచిగా చూపించాను, మంచిగా వీడికి తీసుకొని వచ్చి మిమ్మల్ని మీ తల్లిదండ్రులకు అప్పచెప్పడం అనేది జరిగింది. నాకు కోఆపరేట్ చేసిందంట నిజంగా చెప్తున్నా టీచర్స్. ఆ ఎక్స్కర్షన్లో టీచర్స్ చాలా సపోర్ట్ చేసింది నాకు. నేను చూస్తున్న ఇక్కడ బస్సు దిగిన తర్వాత పిల్లలను, వాళ్ళకి అప్పచెప్పిన పిల్లలను వాళ్ళ పేరెంట్స్కి ఒక్కొక్కరికి అప్పచెప్తుంటే నాకు అనిపించింది ఇదే అనుభవం ఎందుకు గతంలో జరగలేదు అని. వాళ్ళు బాధ్యతగా అప్పచెప్పినందుకు వాళ్ళు బాధ్యతగా తీర్చారన్నట్టు. అలా మనకు అప్పచెప్పిన పనిని ఏదైతే మనం బాధ్యతగా చేస్తామో, పర్ఫెక్ట్గా చేస్తామో, ఎక్కడ ఫెయిల్ అనేది జరగదు. ఎప్పుడైతే మనము ఎట్లా అంటే మన నెగ్లిజెన్సీ ఉంటామో అక్కడ ఫెయిల్ జరుగుతుంది. మనకిచ్చిన బాధ్యత మనది కాదులే, పక్కనోడు చూసుకుంటాడులే అనుకున్నప్పుడే సక్సెస్ అనేది రాదు. మన బాధ్యత మనదే అనుకున్నప్పుడు సక్సెస్ అనేది వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు బాగా చదవాలి, మంచిగా ఎదగండి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేండి. ఇక్కడ పాఠాలు చెప్పినటువంటి మీ టీచర్లకు కూడా మంచి పేరు తేండి. పలానా స్కూల్లో చదివిన పిల్లలు ఆనిముత్యాలు, కలెక్టర్లు అయినరు, మంచి మంచి హోదాలో ఉన్నారు అని చెప్పగలగాలి. ఇప్పుడు ఇందాక చెప్పారు నా శిష్యుడు ఎక్కడ అది హైదరాబాద్లో ప్రొఫెసర్ అన్నట్టు. నేను చెప్పిన తెలుగు మీద ఇంట్రెస్ట్తో, నేను చెప్పిన బోధన వల్ల తెలుగు మీద ఇంట్రెస్ట్తో తెలుగు మెథడాలజీ తీసుకొని లెక్చరర్ అయ్యి, లెక్చరర్ నుంచి ప్రొఫెసర్ అయ్యిండ్రు.
అంటే ఒక్కొక్క టీచర్ చెప్పేటువంటి పద్ధతిని బట్టి కూడా ఏ సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి కలుగుతుంది, మనం చెప్పే విధానాన్ని బట్టి. సోషలా సోషల్ అంటుండ్రి కలవకోళ్ళ, అబ్బా సోషల్ అంటే బోర్ మేడం అంటుండ్రి. అలాంటి వాళ్ళకు కలవకోళ్ళ కూడా నేను సోషల్ ఒక తెలుగులాగా చెప్పేసిన, ఓ స్టోరీలాగా చెప్పేసిన. అప్పుడు వాళ్ళు ఏంటి మేడం ఇంత బాగుంది సోషల్ అన్నారు. అన్నిటికంటే వెనకడుగా అనేది సోషల్ తీసేస్తారు. కానీ ఈ సోషలే లేకుంటే నువ్వు ఐఏఎస్ చదవలేవు, ఐపీఎస్ చదవలేవు, ఏది చదవలేరు అన్నట్టు. కనుక సోషల్ నిర్లక్ష్యం చేయకండి, ఏ సబ్జెక్టును నిర్లక్ష్యం చేయకండి. అందరూ కూడా ముందు మీకు చదువు మీద ధ్యాస పెట్టండి. వేరే వ్యాపకాలు మీకు ఏమి వద్దు. ఇంటికి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్లు బంద్ చేయండి, టీవీలు బంద్ చేయండి. మీకు కావాల్సింది ఇప్పుడు ఉజ్వల భవిష్యత్తు మీకు ఉంది. చెప్పలేము ఇంతమందిలో ఎవరు కలెక్టర్ అయ్యి మళ్ళీ కారు వేసుకొని కంపౌండ్లోకి వస్తారో చెప్పలేను నేను. ఎవరు రాజకీయ నాయకురాలు ఈ కార్లు ఇక్కడికి వస్తారో చెప్పలేను నేను కదా. అదే చెప్తున్నా, అంటే చెప్పలేం. ఈ గేటు ఓపెన్ అయ్యి మీలో చదివిన వాళ్ళు, నేను ఈ పలాని ఇప్పుడు పలానా సంవత్సరంలో ఇక్కడ చదివాను, నాకు పలానా టీచర్లు చదువు చెప్పారని గర్వంగా ఫీల్ అవుతూ ఎంటర్ అయ్యే వాళ్ళు ఎవరో చెప్పలేను. భవిష్యత్తులో మీరు ఎవరెవరు ఎలా అవుతారో, ఏ హోదాలో ఉంటారో చెప్పలేను. డిసప్పాయింట్ మాత్రం ఎప్పుడు కావద్దు. నాకు చదువు రాదు అనకండి, నాకు పని చేయలేను అనకండి, నేను చేయగలను అనే ఒక్క పదంతో ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైనా సరే నేను చేస్తాను, నేను చేయగలను అనే పదంతో ముందుకు వెళ్తే మీరు ఇప్పుడు 10th క్లాస్లో నాకైతే వినపడాలి, మీది 10th మండల స్థాయిలో ఫస్ట్ రావాలి. మనం మిస్ అయినాం 2 ఇయర్స్ నుంచి, మిస్ చేశారు మీరు. తప్పు మాది కాదు, తప్పు మీదే, నెగ్లిజెన్సీ. ఎంత రుద్దులు రుద్దినా కూడా టీచర్లు మీరు పట్టించుకోలేదు చదువును. కాబట్టి ఇప్పుడైనా సరే మన స్కూల్ పేరు 2 సంవత్సరాల నుంచి పడిపోయింది. ఎందుకు? మీరు ఫస్ట్ రానందుకు. ఎప్పుడైనా ఎన్నో ఏళ్ళ నుంచి continue girls high school first, మండల స్థాయిలో గర్ల్స్ హై స్కూలే ఫస్ట్. ఎందుకు పడిపోయిందంటే మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. చదువు అంటే ఓ సింతేనా, ఆనాడు చిట్టీలు కొట్టొచ్చు. ఆ చిట్టీలు అనకండి, అది మైండ్కు ఇదే ఎక్కదు. మనం సొంతంగా చదివింది, మనం సొంతంగా రాసిందే. నీవు ఇప్పటికి కూడా, నాకు ఇప్పటికి కూడా మా రమాదేవి టీచరు చెప్పినటువంటి లెసన్ నాకు గుర్తుంది ఇప్పటి కూడా. అది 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 అభిబానా అమీబానా అంటారు చూడండి, అమీబా, అదేదో ఏదో అది ఇప్పటికి కూడా నన్ను దించమంటే దించుతుండే అన్నట్టు. అంటే అట్లా నాకు మెమరీ అనేది తప్పని గుర్తుంది అని అంటే అలా మీకు గుర్తుండాలి.
అమీబా.
అదే అమీబానే, అదే అమీబానే, అట్లా గుర్తుండగలగాలి. అంటే టీచర్లే మీకు ఉండాలి. ఇక్కడ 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 పెట్టుకోవాలి, పలానా టీచర్ సబ్జెక్ట్ చెప్పిందంటే ఎలా చెప్తుంది, ఎలా వినాలి అని. ఈ వయసులో మీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటాయి, అవన్నీ పక్కకెట్టుకోండి.
వదిలేయండి. మీ దృష్టి అంతా పుస్తకం, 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 నాలెడ్జ్, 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 అంతే. అంతకు మించి దృష్టి ఎక్కడ పెట్టుకోకండి. ఎవరైనా మిమ్మల్ని చిడాయిస్తే ఇక్కడ మేడమ్స్ ఉన్నారు, చెప్పండి. నాకు కూడా ఒకప్పుడు చెప్తుండ్రు అందరూ, రహస్యంగా వచ్చి మేడం ఇట్లా ఇట్లా అంటే కూడా మేము కంప్లైంట్లు ఇవ్వడం అనేది జరిగిండే. మీకు ఎవరైనా చిడాయిస్తే భయపడకండి, మీ పేరెంట్స్కి చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మన అమ్మల లాగానే, మీకు తెలుసు కదా, ఇక్కడ టీచర్లు ఉన్నారంటే మీకు మాతృమూర్తులతో సమానం. వాళ్ళను కూడా చెప్పండి ఏదైనా ఉంటే. మీలో మీరు మదన పడుతూ బాధపడుతూ ఏదో ఒకటి చేసుకోకూడదు. అమ్మకు చెప్తే నాకు ఈ సన్మానం చేసి ఇంత ఘనంగా నాకు వీడ్కోలు, పదవీ విరమణ వీడ్కోలును ఇచ్చినటువంటి ఈ గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలకి మరియు అందరు ఉపాధ్యాయులకు మరియు విద్యార్థినులకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఓకే మేడంకి మాత్రం ఒక రిక్వెస్ట్, ఈసారి ఎక్స్కర్షన్ పెట్టండి. పిల్లలు పదే పదే నేను క్లాసులకు పోతే మేడం మీరు వెళ్ళిపోతున్నారు, ఎక్స్కర్షన్ ఎట్లా అని అంటున్నారు. వాళ్ళకైతే పెట్టండి. మేబీ నన్ను పిలిస్తే వస్తా, లేకుంటే లేదు, కానీ వాళ్ళకైతే పెట్టండి. ఎంకరేజ్ అన్నట్టు వాళ్ళకు మైండ్ ఎట్లా అంటే క్యూర్ అవుతుంది కొంచెం తిరుగుతుంటే ప్రదేశాలు కొంచెం. వాళ్ళ తల్లిదండ్రులు అంటే తిరగడం వేరు, ఫ్రెండ్ సర్కిల్లో టీచర్స్ మధ్యన తిరగడం వేరు. ఆ ఎంజాయ్ ఏందో పోయిన సంవత్సరం చూసిండ్రు మీరందరూ కూడా. బస్సులో కూడా డ్యాన్సులు ఆడుకుంటూ మంచిగా వెళ్ళిన చోటల్లో ప్రదేశాలు చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసిండ్రు. కాబట్టి ఆ పిల్లలకు మెమరీ, పలాని క్లాసులలో మేము ఉన్నాము, ఇంత మంచిగా ఎంజాయ్ చేసినాము ఎక్స్కర్షన్లో కూడా అని వాళ్ళకి తీపి గుర్తుగా ఉండిపోతుంది. ఇంకా వేరే కాలేజీలకు వెళ్తే వాళ్ళు వెళ్ళలేరు, జెంట్స్ పిల్ల లాగా వెళ్ళగలుగుతారు. కాబట్టి తీసుకెళ్ళండి madam. Okay, thank you. Okay, bye.